Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2020లో బంగ్లాదేశ్లో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి తక్దీర్ అనే వెబ్ సిరీస్లోని చివరి 4 ఎపిసోడ్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ పార్ట్ 1 వీడియోలో ఫస్ట్ 4 ఎపిసోడ్స్ గురించి డిస్కస్ చేశాం. ఆ వీడియో లింక్ని కింద కామెంట్స్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాము, మిస్ అవ్వకుండా చూడండి. Now let's start our video. అలా తక్దీర్, రానా మరియు మోంటు అక్కడ అఫ్సానా శవాన్ని తవ్వుతూ ఉంటారు. రానా పొరపాటుగా సైరన్ నొక్కడంతో ఆ సౌండ్ విని చుట్టుపక్కల ఉన్న వారందరూ అక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఈ ముగ్గురు వాళ్ళు అక్కడికి రావడానికంటే ముందే ఆ అఫ్సానా శవాన్ని తీసుకుని వెళ్లిపోతారు. ఆ సమయంలో మోంటు రానాని చూసి, నువ్వు ఇక్కడే మా వ్యాన్ దిగి వెళ్ళిపో, మేము అనవసరంగా ఈ గొడవల్లో ఇరుక్కోవాలి అనుకోవడం లేదు అని అంటాడు. దాంతో రానా తక్దీర్ని చూసి, బ్రదర్, ఇక్కడ దగ్గరలో ఏదైనా హాస్పిటల్ ఉన్నాయా? ఆ మెమరీ కార్డుని బయటికి తీయించాలి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న తక్దీర్, ఒకవేళ మనం హాస్పిటల్కి కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళామంటే అనవసరంగా మనం డేంజర్లో ఇరుక్కుంటాం, ఆ మెమరీ కార్డుని బయటికి తీయడానికి వేరే దారి ఏదైనా వెతకాలి అని అంటాడు. ఆ తర్వాత తక్దీర్ మోంటూని పక్కకు తీసుకుని వెళ్ళి ఆ మెమరీ కార్డుని ఎలా బయటికి తీయాలో ఆలోచించే లోపు మనం ఈ శవాన్ని ఏదైనా ఐస్ ఫ్యాక్టరీలో పెట్టాలి, నీకెవరైనా తెలుసా అని అంటాడు. దానికి మోంటూ, నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, అతని పేరు సుహాగ్, మనం అతన్ని నమ్మవచ్చు అని అంటాడు. దాంతో ముగ్గురు కలిసి ఆ శవాన్ని ఆ ఐస్ ఫ్యాక్టరీలో పెట్టడం కోసం అక్కడికి వెళ్తారు. మార్నింగ్ అయ్యాక ఆ ముగ్గురు ఆ ప్లేస్ కి వస్తారు. అక్కడ మోంటూ ఫ్రెండ్ అతనికి ఆ ఐస్ ఫ్యాక్టరీ కీస్ ఇస్తాడు. ఆ తర్వాత ఆ ముగ్గురు ఆ శవాన్ని తీసుకుని ఆ ఐస్ ఫ్యాక్టరీకి వస్తారు. తక్దీర్ ఆ శవాన్ని ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలో మోంటూ తక్దీర్ దగ్గరికి వచ్చి, అన్న మీ వ్యాన్ కీస్ ఇవ్వండి, నేను ఆ వ్యాన్ ని ఎక్కడైనా దాచిపెట్టి వస్తాను, ఎందుకంటే బహుశా ఆ వ్యాన్ గురించి పోలీసులకి తెలిసి ఉండవచ్చు, అదేవిధంగా సైమన్ చౌదరి వాళ్ళకు కూడా తెలిసి ఉండవచ్చు అని చెప్తాడు. ఆ తర్వాత రానా మోంటూని, నువ్వు ఎవరినైనా ఒక సర్జన్ని ఇక్కడికి పిలిపించగలవా? ఒకవేళ ఇక్కడికి సర్జన్ వస్తే ఆ శవానికి ఆపరేషన్ చేసి మెమరీ కార్డుని బయటికి తీస్తాడు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న మోంటూ, ఆ సరే నేను వెతుకుతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. అఫ్సానా రానా ఆ ఇళ్ల గురించి, ఆ అమ్మాయి గురించి తెలుసుకోవడానికి వాళ్ళు ఉండే ప్లేస్కి వెళతారు. అక్కడ ఒక గుర్తు తెలియని వ్యక్తి అఫ్సానాకి దూరంగా కనబడతాడు. దాంతో అఫ్సానా అతన్ని ఫాలో అవుతుంది. అతని పేరు కరీం బాయ్. ఆ తర్వాత అతను అఫ్సానాకి కొన్ని సాక్ష్యాలని ఇస్తాడు. నిజానికి కరీం ఆ అమ్మాయి, అదే సిరీస్ స్టార్టింగ్లో రేపుకు గురైన అమ్మాయి అడ్రస్ని అఫ్సానాకి ఇస్తాడు. ఆ తర్వాత కరీం బాయ్ అఫ్సానాని చూసి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ పనిని పూర్తి చెయ్యి అని చెప్తాడు. అదే టైంలో ఆ లోకల్ రిపోర్టర్ అయినటువంటి సకీబ్ రానాని కలుస్తాడు. తను రానాని చూసి, మీకు ఇక్కడ పాలిటిక్స్ గురించి తెలియదు, మీరు ఈ ఊరు నుంచి రిటర్న్ వెళ్ళిపోతేనే బెటర్, ఈ విషయాన్ని నువ్వు అఫ్సానా మేడం కూడా చెప్పు అని వార్నింగ్ ఇస్తాడు.
స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఒక వ్యక్తి ఆ ఐస్ ఫ్యాక్టరీకి వస్తాడు. అతని పేరు దిలీప్ కుమార్. అతని శవాలకి పోస్ట్ మార్టం చేస్తాడు. నిజానికి అతన్ని మోంటూ అక్కడికి తీసుకుని వస్తాడు. అతన్ని చూసిన రానా కంగారు పడతాడు. ఆ తర్వాత రానా అక్కడ ఉన్న వారిని చూసి, మనకి ఇప్పుడు ఒక సర్జన్తో అవసరం ఉంది, అతనితో కాదు, ప్లీజ్ అతన్ని రిటర్న్ పంపించేయండి అని అంటాడు. కానీ వీళ్ళ దగ్గర వేరే ఆప్షన్ లేకపోయేసరికి ఆ ముగ్గురు దిలీప్ కుమార్కి ఆమె కడుపును కట్ చేసి అందులో ఉన్న మెమరీ కార్డుని తీయాలి అని చెప్తారు. దాంతో దిలీప్ కుమార్ మందు తాగి ఆ తర్వాత అఫ్సానాకి పోస్ట్ మార్టం చేయడం మొదలు పెడతాడు. మరోపక్క ఆ హిట్ మ్యాన్ సాకిబ్ ఇంటికి వెళ్తాడు. ఎందుకంటే ఇదంతా జరిగిన తర్వాత ఒకసారి రానా సాకిబ్ ని కాంటాక్ట్ చేసి ఉంటాడు. సాకిబ్ సైమన్ చౌదరిని చూసి చాలా భయపడతాడు. కాబట్టి అతను హిట్ మ్యాన్ తో, నేను ఏ ఇన్ఫర్మేషన్ ని రానాకి గాని అఫ్సానాకి గాని ఇవ్వలేదు, ప్లీజ్ నన్ను నమ్మండి. రానా ఒకసారి మాత్రమే నన్ను కాంటాక్ట్ చేశాడు, ఒకవేళ నన్ను ఇంకొకసారి కాంటాక్ట్ అయితే ఖచ్చితంగా మీకు ఇన్ఫార్మ్ చేస్తానని అంటాడు. ఆ తర్వాత హిట్ మ్యాన్ వెళుతూ వెళుతూ సాకిబ్ ని చూసి, ఒకవేళ పోలీసులు ఇక్కడికి వస్తే నువ్వు వాళ్ళకు కూడా ఇదే చెప్పు, నాకేమీ తెలియదు అని చెప్పు అని వార్నింగ్ ఇస్తాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. అఫ్సానా రానా ఆ అమ్మాయి ఇంటికి వస్తారు. ఆ అమ్మాయి పేరు జ్యోత్స్న. ఫస్ట్ లో జ్యోత్స్న తన స్టేట్మెంట్ ఇవ్వడానికి ఒప్పుకోదు. ఎందుకంటే తను చాలా కష్టంగా తన ప్రాణాలు కాపాడుకుని ఎవరికీ కనబడకుండా అక్కడ దాక్కుని జీవిస్తూ ఉంటుంది. కరీమే ఆ జ్యోత్స్నకి ఆ ఇల్లు ఉండడానికి ఇచ్చి ఉంటాడు. ఆ తర్వాత జ్యోత్స్న అఫ్సానాన్ని చూసి, నాకేం జరిగిందో అది మొత్తం కబీర్ బాయ్కి చెప్పాను, ఒకవేళ నేను పోలీసులకి చెప్పినా కూడా వాళ్ళు ఏమీ చేయలేరు, అందుకే నేను సైలెంట్ గా ఉండడమే మంచిది అని అనుకున్నాను అని అంటుంది. కానీ అఫ్సానా జ్యోత్స్నకి, నేను నీతో ఉంటాను, నీకు ఏం జరిగిందో నువ్వు కెమెరాలో చూసి చెప్పగలవా అని అడుగుతుంది. ఆ తర్వాత జ్యోత్స్న అఫ్సానాని నమ్మి ఇంటర్వ్యూ ఇస్తుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. పోస్ట్ మార్టం చేసిన తర్వాత అఫ్సానా కడుపులో ఆ మెమరీ కార్డ్ అస్సలు ఉండదు. దాంతో కోపం తెచ్చుకున్న తక్దీర్ రానాన్ని చూసి, నిజం చెప్పు, ఆ అమ్మాయి తన మెమరీ కార్డుని నిజంగానే మింగిందా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రానా, అవును బ్రదర్, నా కళ్ళతో చూశాను, ఆ మెమరీ కార్డ్ మిస్ అవ్వడానికి ఛాన్సే లేదు, అఫ్సానా ఆ మెమరీ కార్డ్ని మింగగానే ఆ గోండా అతన్ని షూట్ చేశాడు అని చెప్తాడు. మరో పక్క అఫ్సానా హస్బెండ్ ఎడిటర్ దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే న్యూస్ లో అఫ్సానా రానా 2 రోజుల నుంచి కనిపించడం లేదు అనే న్యూస్ వస్తూ ఉంటుంది. దాన్ని చూసిన అఫ్సానా హస్బెండ్ ఎడిటర్ తో, అసలు ఈ రానా ఎవరు, అఫ్సానాతో ఆ రానాని ఎందుకు పంపించారని అడుగుతాడు. దానికి ఎడిటర్, నేను రానాని తనతో పంపించలేదు, అసలు ఆ న్యూస్ ని కవర్ చేయమని అఫ్సానాకి మేము చెప్పలేదు, అఫ్సానానే సొంతంగా దాన్ని సెలెక్ట్ చేసింది, అలాగే అఫ్సానానే రానాని తనతో పాటు తీసుకుని వెళ్ళింది, నేను ఈ విషయంలో ఏమీ చేయలేను, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, భయపడకండి అని చెప్తాడు. మరోపక్క ఐస్ ఫ్యాక్టరీలో తక్దీర్ రానాని చూసి, నీ దగ్గర ఆ అమ్మాయి అడ్రస్ ఉంది కదా, మనం ఒక పని చేద్దాం, ఆ అమ్మాయినే ఇక్కడికి పిలిపించి ఆమె ఏదైతే కెమెరాని చూసి చెప్పిందో దాన్ని మళ్ళీ మనం ఆ అమ్మాయి చేత చెప్పిద్దాం, రీ రికార్డ్ చేద్దాం, ఇదైతే నువ్వు చేయగలవు కదా అని అంటాడు.
ఆ మాటలు విన్న రానా, ఆ చెయ్యవచ్చు, కానీ ఆ అమ్మాయి పోలీస్ పర్మిషన్ లేకుండా ఆ స్టేట్మెంట్ చెప్పదు, నాకు ఏ పోలీస్ కూడా తెలియదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న మోంటూ, నాకు ఒక పోలీస్ తెలుసు, మనం వెంటనే ఆ అమ్మాయికి కాల్ చేసి పిలిపిద్దాం, ఆ అమ్మాయిని రానాతో మాట్లాడిద్దాం అని చెప్తాడు. ఆ విధంగా మోంటూ పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు. మరో పక్క ఆ హిట్ మ్యాన్ మోంటూని వెతుక్కుంటూ అతని ఇంటి వద్దకు వెళ్తాడు. అతని ఇంటి దగ్గర రీసెర్చ్ చేసిన తర్వాత హిట్ మ్యాన్ కి తక్దీర్ వ్యాన్ కనిపిస్తుంది. కానీ ఆ వ్యాన్ లో ఎవ్వరూ ఉండరు. అప్పుడే అక్కడికి సుహాగ్ వస్తాడు. సుహాగ్ వెంటనే హిట్ మ్యాన్ ని చూసి, ఎవరు నువ్వు, నీకేం కావాలని అడుగుతాడు. దాంతో హిట్ మ్యాన్ సుహాగ్ ని తన బందీగా చేసుకుంటాడు. ఆ తర్వాత మోంటూ సుహాగ్ కి కాల్ చేస్తాడు. కానీ సుహాగ్ ఫోన్ not reachable అని వస్తుంది. మరో పక్క మోంటూ వెళ్తూ వెళ్తూ తక్దీర్ కి ఒక ఫోన్ ఇచ్చి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ ఫోన్ ద్వారా చెప్పు అని చెప్తాడు. ఆ తర్వాత మోంటూ తన మరొక ఫ్రెండ్ ని తీసుకుని పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. మరో పక్క తక్దీర్ ఆ ఐస్ ఫ్యాక్టరీలో టీవీని ఆన్ చేసి న్యూస్ చూస్తూ ఉంటాడు. ఆ న్యూస్ లో 4 years back పోలీసులు తక్దీర్ ని అరెస్ట్ చేశారు. 2 years వరకు తక్దీర్ జైల్లో ఉన్నాడు. 2 years తర్వాత ఇన్వెస్టిగేషన్ లో తక్దీర్ ఏ తప్పు చేయలేదు అని తనను వదిలిపెట్టారు అని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత రానా తక్దీర్ ని చూసి, బ్రదర్, మనం సాకిబ్ ని కాంటాక్ట్ చేయవచ్చు, అతనికి ఎవరో ఒకరు ఖచ్చితంగా తెలిసి ఉంటారు, దానివల్ల మనం ఇందులో నుంచి బయటపడవచ్చు అని చెప్తాడు. ఆ మాటలు విన్న తర్వాత తక్దీర్ బహుశా అతను కూడా సైమన్ చౌదరి మనిషి అయి ఉండవచ్చు అని అనిపించి రానాని వద్దు అని అంటాడు. అది విన్న తర్వాత పాపం రానా అఫ్సానా దగ్గరికి వెళ్లి తన డెడ్ బాడీని చూసి ఏడుస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఉన్న దిలీప్ కుమార్ ఫోన్ రింగ్ అవుతుంది. దాంతో రానా వెంటనే ఆ ఫోన్ తీసుకుని సాకిబ్ కి మెసేజ్ చేస్తాడు. తనని కలవమని చెప్పి మెసేజ్ చేస్తాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. అఫ్సానా రానా ఆ అమ్మాయి ఇంటర్వ్యూ తీసుకుని ఆ తర్వాత సైమన్ చౌదరిని ఇంటర్వ్యూ తీసుకోవడం కోసం అతని వద్దకు వెళ్తారు. రిపోర్టర్స్ ని చూసిన తర్వాత సైమన్ చౌదరి వాళ్ళని చూసి, అక్కడ భూమి పంట పండడానికి ఇప్పుడు సరైంది కాదు, ఆ భూమి మెల్లమెల్లగా తన సారవంతాన్ని కోల్పోతుంది, అందుకే మేము అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీని కట్టాలనుకుంటున్నామని చెప్తాడు. దానికి అఫ్సానా సైమన్ చౌదరిని చూసి, సడన్ గా అక్కడ ఉన్న వాళ్ళు ఇల్లు ఎలా ఖాళీ చేశారు, అక్కడ ఇళ్లకి ఎవరు నిప్పంటించారు, మాస్క్ వేసుకున్న వాళ్ళు ఎవరు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న సైమన్ చౌదరి నాకు వాళ్ళు ఎవరో తెలియదు అని మాట దాటేస్తాడు. కానీ అఫ్సానా సైమన్ చౌదరిని చూసి, మా దగ్గర ఒక న్యూస్ ఉంది, దాని వెనకాల మీ హస్తం ఉందని తెలిసింది అని చెప్తుంది. ఆ మాటలు విన్న తర్వాత సైమన్ చౌదరి కంగారు పడి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. మరో పక్క special branch officer Simon Chowdhury దగ్గరికి వస్తాడు. ఆ తర్వాత సైమన్ చౌదరిని చూసి, ఒకరోజు అఫ్సానా మరియు రానా మీ దగ్గరికి ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చారని తెలిసింది అని అడుగుతాడు. దానికి సైమన్ చౌదరి, ఆ వచ్చారు, కానీ వాళ్ళు రేప్ గురించి ఇంటర్వ్యూ తీసుకోవడానికి రాలేదు, నా కెరీర్ గురించి ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చారు అని చెప్తాడు. మరోపక్క మోంటూ మరియు తన ఫ్రెండ్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళిన తర్వాత అతని ఫ్రెండ్ మోంటూని చూసి, నాకు తెలిసిన పోలీస్ ఇన్స్పెక్టర్ ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యాడు, ఈ కొత్త ఇన్స్పెక్టర్ నన్ను చాలా క్వశ్చన్స్ వేశాడు, అందుకే నేను ఇంకెప్పుడు ఈ పోలీస్ స్టేషన్కి రాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మోంటూ వెంటనే తక్దీర్కి కాల్ చేసి పని జరగలేదు అని చెప్తాడు. దాంతో తక్దీర్ మోంటూతో, నువ్వు వ్యాన్ తీసుకుని జ్యోత్స్న దగ్గరికి వెళ్ళు, నువ్వు ఆ అమ్మాయిని రానాతో మాట్లాడించు, రానా ఆ అమ్మాయికి అర్థమయ్యేలాగా చెప్తాడు అని అంటాడు. మరోపక్క హిట్ మ్యాన్ సుహాగ్ని పట్టుకున్నాడు కదా, అతను మోంటూకి కాల్ చేస్తాడు. వెంటనే సుహాగ్ మోంటూతో ప్రమాదం వస్తుంది, నువ్వు పారిపో అని చెప్తాడు. ఇది విన్న తర్వాత మోంటూ తిరిగి ఆ ఐస్ ఫ్యాక్టరీకి వస్తాడు. అతను రానాని బాగా కొడతాడు. అప్పుడు రానా, అక్కడికి ఎవరు వచ్చి ఉంటారో నిజంగా దాని గురించి నాకు తెలియదు, నేను ముందే చెప్పాను కదా ఈ శవం వెనకాల చాలా మంది పడ్డారని అంటాడు. ఈ విషయం గురించే తక్దీర్ మోంటూ ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉండగా అప్పుడు దిలీప్ కుమార్ ఫోన్కి షాకిబ్ మెసేజ్ చేస్తాడు. రానా దొంగతనంగా ఆ ఫోన్ని తీసుకుని ఆ మెసేజ్ని చూస్తాడు. షాకిబ్ రానాని ఏదో ఒక పూల్ దగ్గర కలవమని మెసేజ్ చేసి ఉంటాడు. ట్విస్ట్ ఏమిటి అంటే షాకిబ్ వెంటనే హిట్ మ్యాన్ కి కాల్ చేసి రానా అడ్రస్ ఇస్తాడు. సరిగ్గా అదే సమయంలో రానా అతి కష్టం మీద ఆ ఐస్ ఫ్యాక్టరీ నుంచి షాకిబ్ ని కలవడానికి బయటికి వస్తాడు. మరో పక్క మోంటూ వ్యాన్ తీసుకురావడం కోసం తన ఇంటికి వస్తాడు. కానీ అక్కడ వ్యాన్ ఉండదు. ఎందుకంటే ఆ వ్యాన్ ని ఇంతకు ముందే హిట్ మ్యాన్ తీసుకుని వెళ్లిపోయి ఉంటాడు. ఆ హిట్ మ్యాన్ ఆ వ్యాన్ తీసుకుని పూల్ దగ్గరికి రాగానే అతనికి అక్కడ రానా కనిపిస్తాడు. ఆ హిట్ మ్యాన్ రానాని ఆపేస్తాడు. ఆ రానా హిట్ మ్యాన్ ని చూసి, బ్రదర్, ఎవరు నాతో ఉన్నారో ఎవరు నా వెనక పడ్డారో నాకు అస్సలు ఐడియా లేదు, ప్లీజ్ మీరు నన్ను దీని నుంచి బయట పడేయండి, నిజానికి నేను నా ప్రాణాల్ని కాపాడుకుంటున్నాను అని రానా ఆ హిట్ మ్యాన్ కి అన్ని నిజాలు చెప్తాడు. అంటే అఫ్సానాకి ఏం జరిగింది, ఇప్పుడు అఫ్సానా డెడ్ బాడీ ఎక్కడ ఉందో అవి మొత్తం చెప్పేస్తాడు. మరో పక్క ఐస్ ఫ్యాక్టరీలో ఉన్న తక్దీర్కి మోంటూకి రానా పారిపోయాడు అనే విషయం తెలుస్తుంది. దాంతో తక్దీర్ మనం కూడా ఇక్కడి నుంచి వెళ్లిపోవాలి అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో దిలీప్ కుమార్ లోపలికి వచ్చి తక్దీర్ని చూసి ఆ శవాన్ని తీసుకుని వెళ్ళడానికి వ్యాన్ వచ్చింది అని చెప్తాడు. అది విన్న తర్వాత తక్దీర్ మోంటూ దాక్కుంటారు. అప్పుడే అక్కడికి హిట్ మ్యాన్ వస్తాడు. ఆ తర్వాత తక్దీర్ మోంటూ ఆ హిట్ మ్యాన్ ని చంపడానికి ట్రై చేస్తారు. ఆ తర్వాత తక్దీర్ అఫ్సానా శవాన్ని వ్యాన్ లో పెడతాడు. ఆ తర్వాత తక్దీర్ మరియు మోంటూ అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటారు. కానీ హిట్ మ్యాన్ బతికి బయటకు వచ్చి గన్ను తీసుకుని షూట్ చేసి ఆ వ్యాన్ టైర్ కి పంచర్ చేస్తాడు. దానివల్ల తక్దీర్ మరియు మోంటూ ఆ వ్యాన్ వదిలిపెట్టి అడవిలోకి పరిగెడుతూ ఉంటారు. కొంచెం దూరం వచ్చిన తర్వాత హిట్ మ్యాన్ గన్నుతో షూట్ చేస్తాడు. ఆ కాల్పుల్లో మోంటూ చనిపోతాడు. దాంతో తక్దీర్ తన అమ్మ చనిపోయినప్పటి నుంచి తనతో ఉన్న మోంటూ చనిపోవడంతో చాలా బాధపడతాడు. ఆ తర్వాత హిట్ మ్యాన్ ఆ వ్యాన్ ఫ్రీజర్ లోకి వచ్చి ఆ శవాన్ని చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడే తక్దీర్ సైలెంట్ గా వచ్చి ఆ ఫ్రీజర్ డోర్ ని క్లోజ్ చేస్తాడు. హిట్ మ్యాన్ డోర్ ని ఓపెన్ చేయడానికి చాలా ట్రై చేస్తాడు, కానీ తక్దీర్ ఓపెన్ చేయనివ్వడు.
ఎందుకంటే హిట్ మ్యాన్ మోంటూని చంపినందుకు చాలా కోపంగా ఉంటాడు. ఆ తర్వాత తక్దీర్ చాలా సేపటి వరకు ఆ డోర్ ని క్లోజ్ చేసే ఉంటాడు. లోపల ఉన్న ఆ చల్లదనం కారణంగా హిట్ మ్యాన్ కూడా చనిపోతాడు. అప్పుడు తక్దీర్ కి మెమరీ కార్డ్ కడుపులో లేకపోతే మరి ఎక్కడ ఉండి ఉంటుంది అన్న డౌట్ వస్తుంది. నిజానికి ఆ మెమరీ కార్డ్ అఫ్సానా నోట్లోనే ఉంటుంది. మార్నింగ్ అయిన తర్వాత తక్దీర్ ఆ వ్యాన్ ని ఆ రెండు శవాల్ని తీసుకుని అఫ్సానా ఆఫీస్ ముందుకు తీసుకుని వచ్చి నిలబెడతాడు. ఆ విషయం తెలిసిన అఫ్సానా హస్బెండ్ అక్కడికి వస్తాడు. అప్పుడు ఆ special branch officer Afsana husband ని చూసి, అఫ్సానా శవం చూడడానికి అసలు వీలు లేదు, చాలా ఘోరంగా ఉంది, తన పొట్టని కోసేశారు, దానికి రీజన్ ఏమిటో మాకు తెలియదు, కానీ బాడీ పార్ట్స్ అన్ని బాడీలోనే ఉన్నాయి, కానీ ఆ రెండో శవం ఎవరిదో కూడా మాకు తెలియదు, రానా గురించి ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు అని అంటాడు. ఆ తర్వాత అఫ్సానా హస్బెండ్ అఫ్సానా సమాధి దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉండగా అక్కడికి తక్దీర్ వచ్చి అఫ్సానాని పొగిడి దీనికోసమే అందరూ అలా చేసింది అని చెప్పి మెమరీ కార్డ్ ని అఫ్సానా హస్బెండ్ కి ఇస్తాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. తక్దీర్ తన 2 సంవత్సరాల జైలు శిక్షని అనుభవించి బయటకు వచ్చిన తర్వాత అప్పటికే మోంటూ చేపల వ్యాపారం మొదలుపెట్టి ఉంటాడు. మోంటూ తక్దీర్ని చూసి, అన్నా మీరు ఆ శవాల్ని తీసుకుని వెళ్లే పనిని వదిలిపెట్టండి అని అంటాడు. ప్రజెంట్ తక్దీర్ అదే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఒకవేళ నేను అదే టైంలో మోంటూ మాటలు విని ఉంటే ఈ రోజు మోంటూ నాతో ఉండేవాడు అని బాధపడతాడు. అలా తక్దీర్ ఒంటరి వాడవుతాడు. ఆ తర్వాత న్యూస్ పేపర్లో ఆ ఇళ్లని కాల్చిన వ్యక్తి దొరికాడు అని వస్తుంది. ఈ విధంగా సీజన్ 1 కంప్లీట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వెబ్ సిరీస్ ని బేస్ చేసుకుని 2023లో తెలుగులో ఒక వెబ్ సిరీస్ వచ్చింది. ఆ వెబ్ సిరీస్ పేరు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఆ వెబ్ సిరీస్ కి ఈ వెబ్ సిరీస్ కి మధ్య ఉన్న తేడాలేమిటో కామెంట్ చేయండి. ఈ వెబ్ సిరీస్ లోని ఫస్ట్ పార్ట్ వీడియోని ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాం. ఆ వీడియో లింక్ ని కామెంట్స్ లో మరియు డిస్క్రిప్షన్ లో ఇస్తాం, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వెబ్ సిరీస్ జియో సినిమా మరియు ప్రైమ్ వీడియోస్లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.